ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటో తెలుసా? చిటిమీల పాయసం అండి. మా అమ్మమ్మ చేసి పంపించిన చిటిమీలు. లాస్ట్ టైం నేను మీకు షార్ట్ కూడా పెట్టాను. గోధుమ పిండితో జస్ట్ ఇంట్లో కూర్చొని అలా చేత్తో చేస్తారనమాట. ఇందులో నేను కాస్త బియ్యం పిండి, అలాగే కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేశా. కావాలి అంటే మీరు ఇందులో సగ్గుబియ్యం యాడ్ చేసుకోవచ్చు, బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. మా సైడ్ చిన్నప్పటి నుండి మేము తింటున్న రెసిపీ ఇది. నువ్వు ఫస్ట్ టైం తింటున్నావేమో.
అవునక్క, ఫస్ట్ టైం చేయడం కూడా చూసాను.
టేస్ట్ అయితే బాగుంటుందండి. రెగ్యులర్గా తినే వాళ్ళకన్నా ఫస్ట్ టైం తినే వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటే బాగుంటుంది. అంటే వాళ్ళు కరెక్ట్గా చెప్తారు కదా టేస్ట్ బాగుందా లేదా అని.
చాలా బాగుంది అక్క.
బాగుందా?
క్రీమీ క్రీమీగా.
ఇందులో కండెన్స్డ్ మిల్క్ వేసాం కాబట్టి అందులో చిక్కటి పాలు బాగా మరిగిచ్చి మరిగిచ్చి చేసాం, బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడు ఎంత టేస్టీగా ఉంటుందో చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కూడా బాగుంటుందండి. ఏ షీర్ కుర్మాకి కానీ మనం చేసే కీర్స్కి తక్కువ కాదు. చాలా చాలా బాగుండే స్వీట్. రెసిపీ మొత్తం పెట్టేసాను, ఒకసారి చూసేయండి. ఇదిగోండి చిటిమీల పాయసం.